సోనియా గాంధీ గారి పుట్టినరోజు నాడు మా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాము, అదే రోజే రెండు వేల ఐదు వందలు నెల నెల మీ అకౌంట్లలో వేస్తామని చెప్పిండ్రు. వచ్చిందా ఎక్కడైనా ఎవరి అకౌంట్లోకైనా పైసలు? రెండు వేల ఐదు వందలు వచ్చినాయా? ఇంకా పిల్లలకు పెళ్లి చేస్తే లక్ష రూపాయలు తులం బంగారం వచ్చిందమ్మా? లక్ష రూపాయలు తులం బంగారం వచ్చిందా? ఇంకా మా రైతన్నలు ఓట్లేసిండ్రు, మీరు పోయి బ్యాంకులకు పోండి, రెండు లక్షలు తెచ్చుకునండి, మేము రాగానే రెండు లక్షలు మాఫీ చేస్తాను. మరి ఈరోజు బ్యాంకులకు పోయి రెండు లక్షలు తెచ్చుకున్నారు. మరి ఈరోజు అధికారంలోకి వచ్చి నాలుగు నెలలు అయిపోయింది, మరి రెండు లక్షల రుణమాఫీ అయిందా? రెండు లక్షల రుణమాఫీ అయిందా అందరికీ? మరి ఓటు వేయాలనా? మరి రైతు బంధు పదహైదు వేలు అన్నాడు. రైతు బంధు ఎక్కడ వచ్చిందా? రైతు బంధు పన్నెండు వేల రూపాయలు రైతు కూలీలకు అన్నాడు. నాలుగు వేల రూపాయలు నిరుద్యోగులకు నెల నెల వాళ్ళకు ఉద్యోగం వచ్చేంత వరకు నిరుద్యోగ భృతి అన్నాడు. వచ్చిందా ఏ చదువుకున్న పిల్లగానికైనా? రెండు వేల పెన్షన్ నాలుగు వేలు అన్నాడు. వచ్చిందా నాలుగు వేలు? ఫ్రీ కరెంట్ వచ్చిందా రెండు వందల యూనిట్లు? ఐదు వందల రూపాయలకే గ్యాస్ వచ్చిందా? మరి ఎందుకనమ్మా ఈ కాంగ్రెస్ ఓటు? వాళ్ళకు ఓటు అడిగే హక్కు ఉందా? ఓటు అడిగే హక్కు ఉందా కాంగ్రెస్ పార్టీకి? ఈ ఓటు కాంగ్రెస్ పార్టీకి వేసే ఓటా? మొన్ననే ఆరు గ్యారెంటీలు ఉంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించింది. వాళ్ళు ఆరు గ్యారెంటీలు అమలు చేసినాకనే ప్రజల దగ్గరికి వచ్చి ఓటు అడగాలి. అంతవరకు కాంగ్రెస్ పార్టీకి ఓటు అడిగే హక్కే లేదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.
అరుణమ్మ హామీ మోదీ గ్యారంటీ.